నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ సుశీలమ్మ గారి వీలునామా. రచించిన వారు రావి ఎస్ అవధాని గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఏమండి, మీ నాన్నగారికి ఈ వయసులో అంత పంతం పట్టింపు ఎందుకు? సంసారం అన్న తర్వాత కుటుంబంలో నలుగురు ఆడవాళ్లు ఒక్కచోట చేరితే కష్టసుఖాలు సుఖదుఖాలు పంచుకుంటారు. అవన్నీ వెంటనే వదిలేస్తారు. వారి మాటలు విని వాటినే పట్టుకుని శపథాలు చేయడం, మనుషుల మీద ద్వేషాలు పగలు పెంచుకోవడం ఏం బాగుంటుంది చెప్పండి? ఇంతకీ మావయ్య గారి కోపం ఎవరి మీద? కొడుకు మీద, కోడలి మీద, లేక మనవలి మీద అంది సునీత. చూడు సునీత, మా నాన్నగారి స్వభావం గురించి మీకు అంటే నీకు, మీ నాన్నగారికి, మీ అమ్మగారికి ముందే చెప్పాను. అయితే మీరెవ్వరూ నా మాటలు పట్టించుకోలేదు. చాలా తేలిగ్గా తీసుకున్నారు. ఆయన ఎంత ఉదారంగా ఉంటారో అంత పట్టుదల కనపరుస్తారు. ఆత్మాభిమానం ఎక్కువ అన్నాడు రాజారాం. కాదనలేదండి, ఏదో పొరపాటు జరిగింది, నోరు జారింది, అది ఆయనకు తప్పనిపించింది. పెద్దవారు కనుక నాలుగు చీవాట్లు వేసి వదిలేయాలి. తప్పులు క్షమించడమే పెద్దరికం. తప్పు చేసిన వారికది పెద్ద శిక్ష. సరే, అది వదిలేయండి. ఉన్న ఒక్కగానొక్క కొడుకు తండ్రిని పట్టించుకోలేదు, కోడలు ఆలనా పాలనా చూడడం లేదు అని లోకులైన వారంతా మనల్ని తప్పుపడతారు. అందుచేత మీకు పిల్లలకు మూడు రోజులు సెలవులు వచ్చాయి కదా, మరో మూడు రోజులు సెలవులు పెట్టండి. అందరం కలిసి భవానీపురం వెళదాము. మామగారి యోగక్షేమాలు తెలుసుకుందాం. వారిని ఒప్పించి మనతో కూడా ఇక్కడికి తీసుకొద్దాం. ఏమంటారు అంది సునీత. భార్య సూచన కాదనలేకపోయాడు. రామశర్మ సుశీలమ్మ దంపతుల ఏకైక కుమారుడు రాజారాం. రామశర్మ పూర్వీకులు భవానీపురం జమీందారులు. అయితే వారు తరతరాలుగా తమ స్థిర చరాస్తులను దాన ధర్మాలకు, గుడులు గోపురాలు కట్టించడం కొరకు, వాటి నిర్వహణ కోసం రాజకీయాలకు హరింపజేసి రామశర్మ చేతికి పాతికెకరాల మాగాణి, ఐదెకరాల కొబ్బరి తోట వచ్చింది. ఎందరు ఎన్ని విధాలుగా చెప్పినా రామశర్మ రాజకీయాల జోలికి పోలేదు. డిగ్రీ చదువుకుని వ్యవసాయం చూసుకుంటూ బీదవారికి విద్యాదానం చేస్తున్నాడు. సుశీలమ్మను వివాహం చేసుకున్నాడు. సుశీలమ్మ కన్నవారు సంపన్నులే. వివాహ సమయంలో కూతురికి ఏడు వారాల నగలు బాలతొడుగు పెట్టారు. అంతేకాదు, పసుపు కుంకుమల నిమిత్తం ఆమె పేర భవానీపురంలో పది ఎకరాల మాగాణి, ఐదెకరాల పండ్ల తోట కొనిచ్చారు.
సుశీలమ్మ చదివింది హై స్కూల్ చదువే అయినా ఆమెకు లోకజ్ఞానం ఎక్కువ. మనుషుల మనస్తత్వాలు బాగా తెలుసు. దాన ధర్మాల్లో భర్తకు తీసిపోదు. రాజారాం ఇంజనీరింగ్ మాస్టర్ డిగ్రీ తీసుకుని అదే కాలేజీలో ప్రొఫెసర్ జాబ్ సంపాదించాడు. తన క్లాస్మేట్ సునీతని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఈ విషయం తన తల్లిదండ్రులకు చెప్పాడు. సునీత తండ్రి కాలేజీ లెక్చరరు. కులం గోత్రం అన్నీ సరిపోవడంతో రాజారాం తల్లిదండ్రులు అభ్యంతరం చెప్పలేదు. సాంప్రదాయం ప్రకారం పిల్లను చూడ్డానికి రమ్మని సునీత తల్లిదండ్రులు పంకజవల్లి, సుందర్రావులు రామశర్మ దంపతులను ఆహ్వానించారు. పిల్లలిద్దరూ ఇష్టపడ్డారు. ఇక పెద్దలు చూడాల్సింది కులం, గోత్రం, జాతకాల పొంతన. అవి కూడా నప్పాయి. ఇక మేమొచ్చి చేసేదేముంది అన్నారు రామశర్మ దంపతులు. కాగా సునీత తల్లిదండ్రుల బలవంతం మీద పిల్లను చూడ్డానికి వెళ్లారు. కోడలికి వివాహ సమయంలో తాము పెట్టాల్సిన నగల గురించి తెలుసుకునేందుకు సుశీలమ్మ, మీ అమ్మాయికి ఇంతవరకు నగలేం చేయించారు అని అడిగింది. మా అమ్మాయి పల్లెటూరులో పుట్టలేదు, పట్నంలో పుట్టి పెరిగింది. పట్నంలో నాగరికులెవ్వరూ గంగిరెద్దుల్లాగా నగలు దిగేసుకుని తిరగరు. మా అమ్మాయికి మేమిచ్చిన అమూల్యమైన విలువైన ఆభరణం చదువే అంది పంకజవల్లి గర్వంగా. ఆ మాటలకు సుశీలమ్మ మనసు చివుక్కుమంది. అది కాదండి మా అమ్మగారి ఉద్దేశం అని ఏమో చెప్పబోయాడు రాజారాం. మాట మధ్యలోనే కొడుకును మాట్లాడవద్దని సంజ్ఞ చేసి వారించింది సుశీలమ్మ. పెళ్లికి ముహూర్తాలు నిర్ణయించుకుని వచ్చారు. వివాహానంతరం గృహప్రవేశం, గ్రామ సంతర్పణ, అన్నదాన కార్యక్రమాలు ఎంతో వైభవంగా జరిపించాలని రామశర్మ గారు భవానీపురంలో అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే వివాహానంతరం గృహప్రవేశం, రిసెప్షను గ్రామంలో కాదు పట్టణంలో జరిపించాలని, అది కూడా మీ కొత్త బంగళా అయితే మీ కొలీగ్స్ అంతా వస్తారని పంకజవల్లి కూతురు సునీత చేత రాజారాంకు చెప్పించి బలవంతంగా ఒప్పించి తన పంతం నెగ్గించుకుంది. తెలుసుకున్న రామశర్మ ఎంతో బాధపడ్డాడు. అల్లుణ్ణి తన చెప్పు చేతుల్లో పెట్టుకున్నందుకు పంకజవల్లి మురిసిపోయింది. శ్రావణమాసం పూజలకు కూతుర్ని భవానీపురం తీసుకునొచ్చింది పంకజవల్లి. వారికి రాజారాం తన తల్లికి ఆమె కన్నవారు వివాహ సమయంలో పెట్టిన ఏడు వారాల నగలు, పసుపు కుంకుమ నిమిత్తంగా కొనిచ్చిన భూములు చూపించాడు.
సుశీలమ్మ గారి నగలు చూసి తల్లి కూతుర్లు చకితులయ్యారు. ఆ నగలన్నీ తన కూతురు పరం చెయ్యాలని పంకజవల్లి కూతుర్ను ఉసిగొల్పింది. అత్తగారిని కాకాపట్టి మంచి చేసుకోమని చెప్పింది. తను కూడా వియ్యపురాల్ని మంచి చేసుకుని అభిమానం చురగొనాలని ప్రయత్నించసాగింది. రామశర్మ గారు తన కొడుక్కి ఉద్యోగం రాగానే పట్టణంలో పెద్ద బంగ్లా కొని దానిలో అన్ని వసతులు కల్పించారు. కారు కూడా కొనిచ్చారు. సుశీలమ్మ కోడల్ని ఆమె చర్యల్ని నిశితంగా గమనించింది. తన అభిప్రాయాలను భర్తకు చెప్పింది. రాజారాం దంపతులకు ఇద్దరు కొడుకులు పుట్టారు. పెద్ద మనవడికి ఎనిమిదేళ్లు, చిన్న మనవడికి ఐదేళ్లు రాగానే రామశర్మ గారు తన భార్య సలహా ప్రకారం తనకు వంశపారంపర్యంగా సంక్రమించిన స్థిర చరాస్తులు అమ్మి ఆ సొమ్ము ఇద్దరి మనవల పేర బ్యాంకులో వేసి రాజారాంని గార్డియన్గా పెట్టారు. తండ్రి చర్యలు అర్థం కాక రాజారాం ఎంతో విచారించినా సునీత పరమానందం చెందింది. ఇది జరిగిన కొద్ది రోజులకే సుశీలమ్మ గారు గుండెపోటుతో మరణించారు. బంధువులు, చుట్టాలు, స్నేహితులు వచ్చి రామశర్మ గారిని పరామర్శించి తమ సానుభూతి తెలిపి పన్నెండు రోజులుండి కర్మకాండ జరిపించి వచ్చిన వారంతా తిరుగు ప్రయాణమయ్యారు. పంకజవల్లి కూతురితో, అమ్మా మేం బయలుదేరుతున్నాం, అల్లుడు గారేరి, మీ ప్రయాణం ఎప్పుడు అని అడిగింది. ఏమోనమ్మా, ఇంకా తెలీదు, మామగారిని అడగాలి. ఆయన్ని ఈ కష్ట సమయంలో ఒంటరిగా వదిలి వెళ్ళలేం కదా. ఆయన పట్నం ఎప్పుడొస్తారో అడగాలి. ఆయన బాగోగులు ఇక మీదట చూసుకోవాల్సిన బాధ్యత మాదే కదా అంది సునీత. అవును తల్లి, ఇక నీ జీవితాంతం ఆ ముసలాయన సేవలు నీకు తప్పవు అంది పంకజవల్లి సానుభూతితో. అటుగా వస్తున్న రామశర్మ చెవిని వారి సంభాషణ పడింది. ఆయన మనస్సు ఎంతగానో గాయపడింది. చూడమ్మా, మీ అమ్మాయి జీవితాంతం మామగారికి సేవలు చేయాల్సిన అవసరం రాదు. నేను రానియ్యను. ఈ క్షణం నుంచి మీ అమ్మాయి గడపలో నేను ఏనాడు కాలు మోపను. ఆమె చేతి మంచినీరు కూడా ముట్టను. మీరు నిశ్చింతగా ఉండండి. అదే విషయం మీరు మీ అమ్మాయికి కూడా చెప్పండి అన్నారు. అతని మాటలు విని వారు కంగు తిన్నారు.
కోడలి మీద తన భార్య వెల్లిబుచ్చిన అభిప్రాయం నిజమేననిపించింది రామశర్మకు. రాజారాంకి ఈ విషయం తెలిసి ఎంతో బాధపడ్డాడు. ఇక మీదట మా నాన్నగారు తన జీవితంలో నా ఇంటి గడప తొక్కరు అన్నాడు ఎంతో వేదనతో. అదేమిటి బాబు అలా అంటావు? ఇప్పుడు ఏమైందని అలా దిగులు పడతావు అని ఏమో చెప్పబోయింది పంకజవల్లి. మా నాన్నగారి పంతం పట్టింపు మీకు తెలియవండి. ఆయన ఎంత ఉదారులో అంత మాట పట్టింపు మనిషి అన్నాడు రాజారాం. సంవత్సరకాలం గిర్రున తిరిగిపోయింది. రాజారాం భార్య సలహా ప్రకారం కుటుంబంతో భవానీపురం చేరుకున్నాడు. బాబుగారు, చిన్నబాబుగారు, కోడలమ్మగారు, మనవలు కారులో వచ్చినారండి అని బిగ్గరగా కేకపెట్టి బయట కారు వద్దకు వెళ్ళి వారి సామాన్లు లోనికి తెచ్చాడు వీరయ్య. ఆవరకే రాజారాం, సునీత లోనికొచ్చి రామశర్మ గారికి పాదాభివందనం చేసి ఆశీస్సులు పొందారు. మనవలిద్దరూ వచ్చి తాతగారిని వాటేసుకున్నారు. వంటావిడ సీతమ్మ వచ్చి వారిని పలకరించి కాఫీ పలహారాలు ఏర్పాటు చేసింది. మర్నాడు ఉదయమే సుందరం, అతని భార్య పంకజవల్లి వచ్చారు. వారి రాకకు రామశర్మ, రాజారాం ఎంతో ఆశ్చర్యపోయారు. మరేమీ లేదన్నయ్య గారు, మీ యోగక్షేమాలు అల్లుడు గారు అమ్మాయి ద్వారా తెలుసుకుంటున్నాం. అయినా ఉండబట్టలేక స్వయంగా ఓ మారు మిమ్మల్ని చూసిపోదామని వచ్చాము అంది పంకజవల్లి లౌక్యంగా. సునీత తల్లి ప్రోద్బలంతో అత్తగారి ఏడు వారాల నగలు గురించి భర్తను అడిగింది. వాటి గురించి రాజారాం తండ్రిని అడిగాడు. అవి బ్యాంకు లాకర్లో ఉంటాయి. నువ్వు మీ అమ్మే కదా ఆపరేట్ చేసేది. లాకర్కి ఇదిగో తీసుకుని వెళ్ళి చూడు అన్నారు. రాజారాం బ్యాంకు లాకర్కి తీసుకుని వెళ్ళి లాకర్ తెరిచి చూశాడు. అందులో నగల్లేవు. ఒక సీల్డ్ కవరుంది. దాన్ని తీసుకుని వచ్చి తండ్రికి చూపించి విషయం చెప్పాడు. రామశర్మ అచ్చెరువొంది కొడుకుతో దాన్ని తెరిచి చూడమన్నారు. రాజారాం కవరు తెరిచి కాగితాలు బయటకు తీసి చదివాడు. అది సుశీలమ్మ గారి వీలునామా. మాకు ఆడపిల్లలు లేరు కనుక కూతురైనా కోడలైనా మా రాజారాం భార్య మాత్రమే. మా కన్నవారు నాకు వివాహ సమయంలో బాలతొడుగుగా ఏడు వారాల నగలు, పసుపు కుంకుమ నిమిత్తంగా పది ఎకరాల మాగాణి, ఐదు ఎకరాల పండ్ల తోటలు ఈ భవానీపురంలో నా పేర కొనిచ్చారు. ఇవన్నీ కోడలికివ్వాలనుకున్నాను. కాగా మా కోడలు సునీతకు అత్తమామలంటే గౌరవం, భక్తి, అభిమానం ఏమాత్రం లేవని అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. పట్టణంలో పుట్టి పెరగడం వల్ల ఆమెకు పల్లెటూరు వారంటే చులకన.
చదువు లేనివారని చిన్నచూపు, వృద్ధాప్యంలో మమ్మల్ని ఆదరిస్తుందనే నమ్మకం లేదు. చేతిలో డబ్బుండి పిల్లల చేత నిరాదరణ పొందిన వారి కోసం మా పినతండ్రి కొడుకు పట్టణంలో అన్ని వసతులు సౌకర్యాలతో ఓల్డేజీ హోము నిర్మించ తలపెట్టి ఆ విషయం నాతో చర్చించాడు. అతడు తలపెట్టిన ఈ మంచి కార్యక్రమం నాకు బాగా నచ్చింది. నేను అతనితో చెయ్యి కలిపాను, భాగస్వామిగా చేరాను. నా ఏడు వారాల నగలు అమ్మి అతనికి ఆ సొమ్మిచ్చాను. మా కోసం హోములో గదులు కేటాయించుకున్నాము. నా పేర ఉన్న పొలాల ఫలసాయంతో సాలీనా హోముకు లక్ష రూపాయలు ఇవ్వాలని, మా తదనంతరము ఆ భూములు హోముకు చెందాలని ఈ నా వీలునామా రాయించి రిజిస్ట్రేషన్ చేయించటమైంది. వీలునామాలోని వివరాలు విని అంతా కొయ్యబారిపోయారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.